ఇది వచ్చేసిన మనం శిల్పారామం దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి. సో మరి లోపలికి వెళ్ళి చూద్దాం మరి ఏమేమి ఉంటాయి ఏంటి అనే ముచ్చట్లన్నీ. సో
సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు, ఏంది ఏం సంగతి, అవన్నీ కూడా లోపల పోతే మనకి అన్ని తెలిసిపోతాయి.
చలో మళ్ళీ పోదామా? సో ఇది వచ్చేసిన మనం విలేజ్ కి. సో మేము ఈ విలేజ్ లో పండగ ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారు సంక్రాంతి అని చూడడానికి వచ్చాము. ఈ విలేజ్ అనే కాదు, ఏ విలేజ్ లో అయినా పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అంటే మనం సిటీస్ లో ఉండి ఆ కల్చర్ ని ఆ వైబ్ ని మిస్ అవుతూ ఉంటాం కదా.
చాలా
సో ఆ వైబ్ ని చూపించడానికి వచ్చేసాం అనమాట. మరి లోపలికి వెళ్దాం.
ఎస్
మరి రోజా
ఎస్ అంటే మామూలుగా ఇప్పుడు ప్రాపర్ ఇట్లా ఊరు లేకుండా మనం ఇట్లనే సిటీలోనే ప్రాపర్ మాది ఇదే ఊరు హైదరాబాద్ ఇదే అన్నట్టు ఉంటది కదా.
అవు
సో మాకు అనిపిస్తుంది ఇక్కడైతే కొంచెం తక్కువ కదండి, లైక్ సెలబ్రేషన్స్ ఎట్లుంటాయి వాటి గురించి బుక్స్ లలో వాటిలో చూడడం తప్ప ఎక్కువగా తెలీదు. సో ఇప్పుడు ఆ అలా అంటే నాలాంటి వాళ్ళ కోసం, అంటే సొంతూరు లేని వాళ్ళ కోసం అసలు సంక్రాంతి అంటే ఏంటి, సెలబ్రేషన్స్ ఏముంటాయి, ఎవరెవరు ఉంటారు, అసలు ఆ ట్రెడిషన్ కి ఏంటి రీజన్, ఇట్లాంటివన్నీ తెలుసుకోవడానికి ఊరు వచ్చినాం అనమాట.
సో
నాతో పాటు మీ అందరినీ కూడా ఊరు తీసుకోదాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా. మరి ఇంకెందుకు ఆలస్యం. సో చాలా మట్టికి చాలా మందికి తెలీదు అసలు ఇక్కడ ఈ కల్చర్ ఏంటి, అంటే పండగ కల్చర్ ఏంటి, ఎవరెవరు ఉంటారు. ఇక్కడ గెటప్స్ చాలా గెటప్స్ కనిపిస్తున్నాయి కదండి. అందులో నాకు తెలిసి మీకు ఒక ట్వంటీ పర్సెంట్ కూడా తెలిసి ఉండకపోవచ్చు కదా హైదరాబాద్ సంబంధించిన వాళ్ళు, అంటే మన ప్రాపర్ కానోళ్ళు.
అంటే ఈ జనరేషన్ వాళ్ళకు ఏదో టూ థౌజండ్ బ్యాచ్ అవతల ఉంటారు, నైన్టీ జనరేషన్ కి కొంచెం కొంచెం అన్న తెలుసు.
ఎస్ కొంచెం ఎస్
బట్ టూ థౌజండ్ తర్వాత చాలా మందికి మన ట్రెడిషన్స్ ఏంటి, ఊర్లో వైబ్ ఎలా ఉంటుంది, ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు పండగలు, ఇవేం తెలీదు, రైట్?
అవును తెలీదు.
సో ఇక్కడ చూపెడదాం, మనం ట్రై చేద్దాం. సో వీళ్ళందరినీ ఏమంటారు, వాళ్ళు వేసుకున్న వేషాలు ఏంటి అని అన్ని మనం ఈ వీడియోలో చూద్దాం.
సో పండగ అనగానే గుర్తొచ్చేది ఏంటి అంటే సంక్రాంతి పండగనే గుర్తొచ్చేది మన హరిదాసు కీర్తనలు ఇక్కడ ఉన్నారు, మనం ఒకసారి తెలుసుకుందాం రండి.
జై రమణ గోవింద గోవింద.
జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద హరి. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా.
కోరిన దొరికెను ధన్యుడనైతిని మీన కాలుని దూతల పాలిటి
మీన కాలుని దూతల పాలిటి మృత్యుయని మది నమ్మన్నా.
నమ్మన్నా. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా.
తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్నా. జై శ్రీమద్రమారమణ గోవింద గోవింద హరి.
జై గోవింద గోవింద.
ఈ హరిదాసులు అంటే ఇవి సంక్రాంతికి సంబంధించినటువంటి ఈ వేషధారణ అండి. ఈ పొద్దున్నే లేచి తలపై అక్షయపాత్ర ధరించి తంబుర మీటుతూ చిడతలు వాయిస్తూ హరినామ సంకీర్తన చేస్తూ ప్రతి గ్రామంలో కూడా మరి వీధి వీధి వాడవాడ ఇంటింటికి తిరుగుతూ వారి భిక్ష వేస్తే ఆ వేసినటువంటి భిక్షను స్వీకరించి వారికి మోక్షాన్ని ప్రసాదించేటటువంటిది హరిదాసు పాత్ర.
ఉమ్. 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 ఉమ్.
అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే హరిదాసు రూపంలో తిరుగుతాడనేటటువంటి ప్రతీతి అండి.
ఉమ్.
అంటే బలిచక్రవర్తిని ఆ వామనమూర్తి పాతాళ లోకానికి తొక్కేటటువంటి సమయంలో ఆయన ఒక వరాన్ని కోరుకుంటాడట.
ఉమ్.
స్వామి, నా పేరు మీదుగా నీ నామ సంకీర్తన ఈ గ్రా గ్రామ గ్రామాన జరగాలి, ఈ భూలోకంలో జరగాలి అని ఎప్పుడైతే కోరుకుంటాడో సరేనని ఆయన వరం ఇస్తాడు.
ఉమ్.
మరి ధనుర్మాసం అంటే కార్తీక మాసం అయిపోయిన తర్వాత ధనుర్మాసం వస్తుంది.
ధన్యవాదాలు.
ఈ ధనుర్మాసంలో నెలకంట పెట్టినటువంటి మొదలుకొని హరిదాసులమైనటువంటి మేము నెల రోజులు కూడా పొద్దున్నే లేచి ఈ హరినామ సంకీర్తన చేసుకుంటూ ప్రతి గ్రామంలో కూడా తిరుగుతూ ఉంటామండి.
ఎలా? ఉమ్. ఉమ్.
వారు వేసినటువంటి భిక్షనంతా కూడా మేము స్వీకరించి వారిని ఆశీర్వదిస్తూ ఉంటాం. ఇది మనకి పూర్వం నుంచి వస్తున్నటువంటి భారతీయ సనాతన సంస్కృతి. అంటే ఈ సంక్రాంతి పండగకు కొత్త పంట చే ఇంటికి వస్తుంది, పంట చేతికి వస్తుంది, పంట ఇంటికి వస్తుంది.
ఉమ్.
మరి పంట ఇంటికి వచ్చినటువంటి ఆనందంలో అందరూ కూడా ఆనందాలతో ఇంటిల్లిపాది జరుపుకుంటారు. మరి సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినటువంటి శుభదినాల్లో మరి చక్కగా ఎన్నో పండగలు చేసుకుంటూ మరి గోమాతని పూజిస్తూ భూమాతను పూజిస్తూ అలాగే ఇంటికి వచ్చినటువంటి అతిథుల్ని అట్లాగే అల్లు అల్లులని ఆహ్వానిస్తూ కొత్త అల్లులను ఆహ్వానిస్తూ వారికి ఎంతో చక్కగా చూసుకుంటూ ఎంతో ప్రేమ ఆప్యాయతలతో వారికి పిండి వంటలు వండి పెడుతూ ఉంటారు కదండి.
ఉమ్. ఉమ్. అవును.
మరి ఇంటిల్లపాది వారు అలా చేసుకోవడమే కాదు, ఈ పండినటువంటి పంటను, ఈ ఆనందాన్ని, ఈ పిండి వంటల్ని మరి పది మందితో కలుపుకొని పంచుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం మాత్రమే తిన్నదే ఆనందం కాదు, మనం మాత్రం చేసుకునేదే పండుగ కాదు, పండుగ అంటే పది మందితో చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ హరిదా వచ్చినటువంటి హరిదాసుల్ని జంగమదేవరుల్ని కూడా వారికి భిక్ష వేసి వారితో పాటు కలిపి చేసుకునేది ఈ పండగ అండి.
కాదు. ఉమ్. ఉమ్.
ఈ పండుగలో మేము కూడా ఒక భాగం. మేము కూడా ఇప్పుడు జంగమదేవరులు ఉన్నారంటే వారు శివస్వరూపంగా భావిస్తారు గృహస్థులు.
ఉమ్. అవును.
జంగమదేవరు అట్లాగే ఈ హరిదాసులు ఉన్నారంటే విష్ణు స్వరూపంగా భావిస్తారు.
ఉమ్.
అంటే వారు సాక్షాత్తు విష్ణుమూర్తి మా ఇంటికి వచ్చాడు అన్నట్టుగా భావించి ఈ హరినామ సంకీర్తన అంటే కలియుగంలో ఈ నామ సంకీర్తన విన్నంత మాత్రం చేత మనకి మోక్షానికి వెళ్ళేటటువంటి మార్గం కూడా మనకు ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
కలియుగే స్మరణాన్ముక్తి అన్నారు. అంటే కలియుగంలో మనం కేవలం నోటారా స్మరించాల్సినటువంటి అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ నోటారా స్మరించలేకపోయినా చెవులారా విన్నా సరే ఆ పుణ్యమే కలుగుతుంది. అందుచేత చక్కగా మా తోటి కీర్తనలు పాడిపించుకొని హరినామ సంకీర్తన చేయించుకుంటూ జై శ్రీమద్రమారమణ
ఉమ్.
రమణ గోవింద గోవింద.
గోవింద గోవింద హరి ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవా రామచంద్ర మమ్ము రక్షింపకున్నాను రక్షకులెవరయ్యా రామచంద్ర.
కుల తిరక ఇకనైనా పలుకవ రామచంద్ర, మిమ్ము రక్షింపకున్నాను రక్షకులవరయ్యా రామచంద్ర.
సీతమ్మకు చేయిస్తే చింతాకు పథకము రామచంద్ర, ఆ పథకమునకు బట్టే పదివేల వరహాలు
పదివేల వరహాలు రామచంద్ర.
ఇంద్రారమణ గోవింద గోవింద.
సో గైస్ ఇప్పుడైతే నేను బసవన్న దగ్గర ఉన్నాను అనమాట. నమస్తే. నమస్తే చెప్పిందా? ఆ నమస్తే చెప్పింది చెప్పింది.
అలాగేనా? నువ్వు ఆటలు ఆడతావా? నీకు చదువుకొచ్చిందా? మేడం చదువుకున్నట్టు, ఆ రోజు చదువుకున్నట్టు, శిల్పారామం కిషన్రావు సార్ చదువుకున్నట్టు, మనం మేడం సార్ చదువుకున్నట్టు, నీకు సంక్రాంతి పండుగేనా? శిల్పారామం వచ్చినవా? ఎప్పటికి వస్తామా? ఇరవై సంవత్సరాల నుంచి ఆడి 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 ఎత్తు ముసలిదారే ముసలిపోయినవు.
అవును
రాముల వారు నీ పేరు, నీ పేరు రాముల వారేనా?
అవును
నీ భార్య పేరు సీతమ్మనేనా? నీ తమ్ముడి పేరు లక్ష్మణ స్వామినేనా? నీ భక్తుడు ఆంజనేయులేనా?
ఆంజనేయులు వస్తాయి.
నీకు ఆటలు వస్తాయా? వాళ్ళు చదువుకున్నట్టు నువ్వు చదువుకున్నావా?
అవును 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 వాళ్ళకు ఉద్యోగం నీకు ఉద్యోగం.
వాళ్ళు చదువుకున్నట్టు వాళ్ళ కొడుకులు ఇప్పుడు సెలవు దీనాలు తీరుతావా? ఊరూరు పోటీ మనం తిరిగి యాదగిరిగుట్ట, తిరుపతి తిరుపతి కీసరగుట్ట వాళ్ళ పేరు వండబోతావా?
అవును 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 వస్తుంది.
వాళ్ళ కొడుకులు ఇప్పుడు సెలవు ఉంటావా? దీవనార్థి పెడతావా? నీ గడ్డి పిండికి పసలు ఇస్తారు, కొత్త కొత్త వస్త్రాలు ఇస్తారు, అయ్యా లేగలు ఇస్తారు, ఊర్లో పోటీ లేదు లేగలు ఇస్తారు.
అవును అవును ఇస్తారు. అవును అవును నాలుగాల కుడిపోం.
హైదరాబాద్ శిల్పారామం కాబట్టి మరి ఏ చేతితోటి మరి ఏ చేతితోటి ఏ చేతితోటి ఆ చేతి వాళ్ళ చదువులు చూసి, వాళ్ళ కొడుకులు చూసి, వాళ్ళ బిడ్డలు చూసి, వాళ్ళ బాగా బతకంగా ఏడిసే పాపాత్కురికి అన్నదమ్ములు చూసి ఏడిసే పాపాత్కుని మట్టి పోయి నీ కాలు కింద మన్ను అన్నెత్తులో పోయి వస్తావా?
అవును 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 ఎట్లా వచ్చినావు?
అయ్యా తిరుపతి పోయి, భద్రాచలం పోయి, యాదగిరి గుట్టకు పోయి, కిసరి గుట్టకు పోయి నాయనా కొడుకులు వెళ్ళవాలి.
అవును పోయి అవును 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 అయోధ్య పోయి.
అయ్యా యాక్సిడెంట్ కావద్దు, మంచిగా ఉండాలి, వాళ్ళ సంవత్సరాలు బాగుండాలని దీవెనార్థి పెట్టుకోవాలని దేవుని దగ్గరికి ఎట్లా మొక్కుతారు?
అవును మంచుడు. అవును అవును రెండు చేతుల
మరి మన రాముల మొక్కు చూపెట్టు, రాముల మొక్కు మొక్కు. రామయ్య రాయా విలవలసి వంగ పెట్టినవా? దండం పెట్ట బండ పెట్టారు. పాపముడ కొడక తప్పు చేసినోని తప్పు చేసినోని ఓని పెట్టుకొని పిల్లలు దొంగతనం చేసిన వంగ పెట్టాలి, బండ పెట్టాలి.
ఎప్పుడు కట్టరాదు. అవును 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 అవును
తిరుపతి పోయి భద్రాచలం పెట్ట మొక్కుతారు, మొక్కు రాముడు అంటే మొక్కు.
అయోధ్య అయోధ్య పోయి.
మరి మేడ దగ్గరికి పోయి అమ్మదొక వస్త్రం అడుకో, అమ్మదొక చీర అడుకో, లే పో గడ్డి పిండి బదులు అడుకో, లే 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 పో గట్ల గట్ల నిలబడ్డావా?
అవును అడుకో చేసి లే. ఏమన్నా మేడం నిన్ను ఏమన్నా మేడం నువ్వు?
నిలబడు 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 నిలబడు. ఏమని ఇస్తుందా? కొడుకులు ఎత్తుకొని, గుడ్డలు ఎత్తుకొని, గడ్డి తెచ్చుకొని, పిండి తెచ్చుకొని, ఏ నోటితోటి ఏ నోటితోటి ఏ నోటితోటి ఏ నోటితోటి జోగల వాడేది, ఏ నోటితోటి నాలుగు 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 జోగల వాడు.
అవును అవును అలా చూడు, మేడానికి బిడ్డ పుడితే కొడుకు పుడితే, అలా చూడు, బిడ్డ పుడితే కొడుకు పుడితే ఎట్లా చూడు,
అరే రే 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 ఎట్లా జోగల వాడితే లాలిపాట లాలిపాట జోలపాట పోయి కడుపులో తలపెట్టి దీవెనార్తి పెట్టుకో.
చూడు పెట్టు. ఆగు మేడం, నేను విన్నాను, నేను ఆగు మేడం, ఏమన్నదు
ఏమన్నది ఏమన్నది? చేతి మొక్కు మొక్కు మధ్యన మొక్కు, అట్లా మొక్కు దీవెనార్తి పెట్టి వాళ్ళ అన్నదమ్ములు చల్లగా ఉండాలి. ఈ గడ్డి పిండికి పసరిస్తుంది, నీకు వస్త్రాలు ఇస్తుంది.
ఇస్తుంది ఇస్తుంది.
ఊరూరు పోతే వాళ్ళ పేరు ఉండబోతావా? చల్లగా బతుకుని దీవెన పెడతావా?
అవును వస్తాయి వస్తుంది
నీకు ఆటలు వస్తున్నాయా? నీకు గడ్డి పిండి వదిలిస్తావా? మరి పో పో దీవెనార్తి పెట్టుకో, కడుపులు తల పెట్టుకో.
దగ్గర మేడం, నిన్ను ఏమన్నా మేడం, ఈయన నేను.
గంతే గంతే.
హాయ్ హాయ్, మీ పేరు?
నా పేరు ఉపేంద్ర సార్.
నా పేరు సాయి కుమార్ సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మేము విభూతి బ్రదర్స్ అంటారు. మేము ఆంధ్రప్రదేశ్ రాజమహేంద్రం నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం కూడా మన శిల్పారామం వారు ఇక్కడికి ఈ యొక్క సంక్రాంతి సంబరాలు మన విలేజ్ లో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా మన పట్టణంలో ఉన్నటువంటి, హైదరాబాద్ లో ఉన్నటువంటి ప్రజలందరికీ విలేజ్ వాతావరణం చూపించాలని చెప్పేసి మన శిల్పారామం వారు ఇక్కడ విభూతి బ్రదర్స్ అని ఈ మా తాతల దగ్గర నుంచి, మా తాతలు ఇక్కడికే వచ్చి వాయించారు, మా తండ్రులు వచ్చి వాయించారు, ఇప్పుడు మేము కూడా ఇక్కడే వాయిస్తున్నాం.
ఉమ్, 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 ఉమ్. ఆహా.
కాబట్టి ఇంకా ఈ కొమ్మ సార్ కూడా
అదే సార్, మేమంతా ఒకటే ఫ్యామిలీ. మేమందరం కూడా ఒక టీం కింద వచ్చి పగటి వేషాలు వేసుకుంటూ అదే బుడబుక్కలు, జంగమ దేవర, హరిదాసులు, కొమ్మదాసరి, పిట్టల దొర అలాగా వివిధ వివిధ వేషాలు వేసుకొని ఇక్కడికి వచ్చే ప్రజలందరికీ కూడా అలరిస్తూ పట్టణంలో వాళ్ళు కూడా ఈ యొక్క వాతావరణం తెలియాలని చెప్పేసి ఇక్కడికి వస్తూ ఉంటాం. ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాం అనమాట. నేను వేసుకున్న వేషధారణ కొమ్మదాసరి, ఇతను పిట్టల దొర.
ఓకే
మేమిద్దరం కూడా ఏంటంటే వా ఇంటింటికి వెళ్ళి నవ్విస్తూ అలరిస్తూ వాళ్ళు ఇచ్చే పారిశుత్వం తీసుకుంటూ ఉంటాం అనమాట.
ఓకే.
అది సార్ మేము చేసేది. ముందుగా
సో ఎన్ని పిట్టలు కొట్టారు?
నేనా సార్ పిట్టల అంటే పిట్టలనే కాదు, కొంగలు కూడా కొడతాము.
ఓకే.
కొంగలనే కాదు, తర్వాత పచ్చిగొడ్లు కూడా పడతాము.
ఆ,
అలాగే కాకుండా ఇంకా చెప్పాలంటే అంటే మా అన్న ఒక సామెత చెప్తుంటారు అనమాట, దానికి నోరుంటే కొట్టం అనమాట, దానికి పిట్టలకి నోరుంటే కొట్టం.
ఆ, ఆహా.
కాబట్టి ఏ పెట్టని కొట్టలేదని తీసుకోవాలి.
ఓకే
అయితే పిట్టల దొర చిన్న డైలాగ్ చెప్తాను, వింటారా?
ఓకే. ఆ,
అయితే good morning madam, good morning sir, my name is Pittala Dora, I'm coming from London.
um, ఆ,
London నుంచి ఇక్కడికి ఎలా వచ్చారనుకుంటున్నారా? విమానంలో వచ్చాననుకుంటున్నారా? కాదండి. వాళ్ళు వచ్చారనుకుంటున్నారా? కాదండి. నేను బై వాక్ ఈ రెండు కాళ్ళ వాహనం మీద లెఫ్ట్ రైట్ లెఫ్ట్ రైట్ అనుకుంటూ వచ్చేసాను.
ఆహా.
మామూలు కాదండి, కాలుకి దెబ్బ కూడా తగిలింది. అయినా సరే వచ్చేటప్పుడు కాలుకి దెబ్బ తగిలినా సరే ఎలాగో నడుచుకుంటూ వచ్చేసాను.
అయ్యో. ఆహా. ఆ,
అంతేకాదండి, నేను మా తాతలు మిలిటరీలో పనిచేశారు.
ఆ, ఆ. సార్, ఈ చె- చెయ్యికి ఏమైంది?
ఈ చెయ్యి ఈ చెయ్యి కూడా అలా పెట్టకూడదు అని చెప్పేసి ఒకసారి ట్రిగ్గర్ ఇలా నొక్కానండి.
ఆ,
ట్రిగ్గర్ నొప్పినప్పుడు ఆ ట్రిగ్గర్ వెళ్ళి ఎదర తగిలింది, అందువల్ల చెయ్యి ఇలాగా బెనికేసింది.
ఆ, ఉమ్,
అంతేకాదండి, లెఫ్ట్ రైట్ అనుకుంటూ వచ్చేసాం.
ఆ,
సరే అని చెప్పేసి మా తాతలు ఎక్కడ పనిచేస్తారు అనుకుంటున్నారు? మిలిటరీలో పనిచేశారండి. నేను ఎక్కడ అనుకుంటున్నారు?
ఆ,
మిలిటరీ హోటల్లో పనిచేశాను. ఒకసారి మా మిలిటరీకి మా ప్రెసిడెంట్ గారు వచ్చారు. ప్రెసిడెంట్ గారు వచ్చి నా పర్సనాలిటీ అంతా చూసి ఈడు యుద్ధానికి అయితే పనిచేస్తారని చెప్పేసి పాకిస్తాన్ లో యుద్ధానికి పంపించారు.
ఉమ్, ఆ,
యుద్ధానికి పంపిస్తే వెళ్ళానండి.
ఆ.
అందరికి ఒకే ఒక గన్నేస్తే నా ఒక్కరికే రెండేసి గన్లు ఇచ్చాడు.
ఎందుకలా?
ఆ మరి పెట్టలు దొరకదా, మామూలు కాదు, యుద్ధం బాగా చేసేస్తారని చెప్పేసి. అంతేకాదండి, అందరికీ ఒక్కొక్క కత్తి ఇచ్చారు, నాకు రెండు కత్తులు ఇచ్చారు. ఈ రెండు కత్తులు ఇచ్చారు. సరే అని చెప్పేసి పాకిస్తాన్కి యుద్ధానికి వెళ్ళాం.
ఆ,
నా సైన్యం అంతా ఒకవైపు, నేను ఒక్కనే ఒకవైపు.
ఆ, ఆ, ఆ.
యాభై మంది పాకిస్తాన్ వాళ్ళు ఆమె దూరం నుంచి ఇలాగ గన్న పెట్టేసి, భార్యను గన్న పెట్టేసి నా వైపు చూస్తున్నారు.
ఆడ
ఆ అక్కడి నుంచి ఆమడ దూరం నుంచి ఆ నుంచి యాభై మంది చూస్తున్నారు. అయ్యో బాబా యాభై మంది చూస్తున్నారు అని చెప్పేసి వీళ్ళందరినీ కాల్చేద్దాం, బాగా తర్వాత తాయితీగా కాలుద్దాం అని చెప్పేసి ముందు అలా దగ్గరికి వెళ్ళి తుపాకీలు గుండులు మళ్ళీ అన్ని పోతాయి కదా, అన్న యాభై మందిని కాలిస్తే సరిపోదని చెప్పేసి నాకు కత్తి అంతా తీసుకొని ముందు కాళ్ళు నరికేస్తే తర్వాత తలలు పేల్చేద్దాం అని చెప్పేసి ముందు వెళ్ళి కాళ్ళు నరికేశాను.
పెద్ద ప్లానే.
ఆ పెద్ద ప్లాన్ మామూలుగా ఉన్నది మరి. తర్వాత కాళ్ళు నరికేసిన తర్వాత మరి తల పేల్చాలి కదా, వెళ్ళి తల పేలుద్దామని చూస్తే ఆల్రెడీ పేలిపోయి ఉన్నారు. అలాగా ముందే మా సైన్యం వాళ్ళందరినీ పేల్చేసి వెళ్ళిపోయారు. అంతే కదండి. నా పేరు ఏమనుకుంటున్నారు? Rice piece king. London నుంచి వచ్చాను కదా, ఇంగ్లీష్ లో పేరు పెడదాం అని చెప్పేసి రైస్ పీస్ కింగ్ అని పెట్టారు. రైస్ పీస్ కింగ్ అంటే తెలుగులో ఏంటనుకుంటున్నారు? తెలుగులో ఇప్పుడు రైస్ అంటే ఏంటి?
అన్నం, బియ్యం
బియ్యం, బియ్యం. రైస్ పీస్ అంటే నూక, నూక.
నూక,
కింగ్ అంటే నూక ప్లస్ కింగ్ రాజు కలిపితే ఏంటి?
రాజు. నూకరాజా,
నూక రాజు, నూక రాజు, నూక రాజు. నా పేరు నూకరాజా అన్నా.
ఓకే.
ఆ కొమ్మదాసరి,
ఓ
కొమ్మదాసరి. పప్పు డాకులు దూకేస్తాను. లప్పో లప్ప లప్పో లప్ప, నేనప్ప మీ కొమ్మదాసరినప్ప. అప్పో లప్ప, నేనప్ప మీ తమ్ముని కొమ్మదాసని వచ్చానప్ప. అప్పో లప్పో చిన్న గారు ముక్కుంటే పెట్టప్ప. అప్పా నీకు హైటెక్ సిటీ రాసి ఇచ్చేస్తానప్ప. అప్పో లప్పో ఏమనుకున్నామా నన్ను చూసి? అప్పో లప్పో చిన్న బూరు ముక్కెట్టంటప్ప. అప్ప ఈ శిల్పారం, ఈ శిల్పారం నీ చేతిలో పెట్టేస్తానప్ప. అప్పో లప్పో చిన్న గారు ముక్కుంటేటప్ప నీకు రవ్వలు నెక్లెస్ చేస్తానప్ప, రవ్వలు నెక్లెస్ దిగేలు దిగాను నేను రవ్వలు నెక్లెస్ నీకు చేస్తానప్ప. అప్పో లప్పో చిన్న బూరు ముక్కుంటేటప్ప నీకు వడ్డాను చేస్తానప్ప, వడ్డాను. అప్పో లప్పో చిన్నది పోకుండా ఉంటే తప్ప. ఓ లప్పో నీకు బిల్లామంది నీకు రాసి ఇచ్చేస్తానప్ప. ఓ లప్పో నేను చెప్పుకోవాలంటే బోల్డ్ అంత ఉందప్ప. అమెరికా వెళ్ళానప్ప, అరిసి దొరకలేదు. లండన్ వెళ్ళానప్ప, పోకుండా దొరకలేదు. దుబాయ్ వెళ్ళానప్ప, ఊరు దొరకలేదు. ఓ లప్పో లప్పో అక్కడ నుంచి ఎగురుకుంటూ గాలిపటం మీద ఇలా ఈదుకుంటూ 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 ఇక్కడ ల్యాండ్ అయ్యాను.
ఇక్కడ ఓకే.
ఇక్కడ ల్యాండ్ అయితే ఏమన్నా ఇస్తారేమో అని చూశాను, ఎవరేమి ఇస్తలేదు. కనీసం నువ్వన్నేటప్ప. లప్ప లప్ప నేనప్ప మీ తమ్ముడు కొమ్మదాసనప్ప. ఓ లప్పో పప్పు డాకులు దూకేస్తాను లప్పో.
ఓయ్ ఓయ్ జంగమా ఓంకార లింగమా నాణ్యమైన జంగమా నా ప్రాణలింగమా సంకురాత్రి పండుగ నాడు సిద్ధేశ్వర సాంబశివుని కరుణ కలుగు.
ఓంకారలింగమా నా ప్రాణ జంగమా నా ప్రాణలింగమా సంక్రాంతి పండుగ సిద్ధేశ్వర హర హర మహదేవా హర హర మహదేవా హర హర మహదేవా హర హర
ఆ కోటిపల్లి సోమన్న, ఆ ద్రాక్షారం భీమన్న, ఆ గయాలోన నీ పేరు, కాశీలో నీ పేరు, ఆ పుణ్యక్షేత్రంలో నీ పేరు, ఆ నామవరంలో నీ పేరు. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో, హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. జంగమ దేవతలు వచ్చామయ్యా, జంగమ దేవతలు. ఈ ఒక ఆ రోజున పర్వదినమ రోజున మీ అందరూ శుభంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. మీకు శుభం, పరమేశ్వరుడు అనుగ్రహం కలగాలి. హర హర మహాదేవ.
చెబుతానమ్మ సోది, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ అన్నపూర్ణమ్మ పలుకు, సోదోయమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, సోదోయమ్మ సోది,
సోదోయమ్మ సోది.
జగదంబారావే, అంబరవేణి బాలారావే,
రామ జగదంబారావే, అంబరవేణి బాలారావే, సకలాముఖి మా పాలిట రావే.
ముఖ్య పక్షికి రావే, ఆ అంబ పలుకు జగదంబ పలుకు, కాళి పలుకు శాంకాళి పలుకు, కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు.
అవును అవును అవును, అవును అవును అవును,
ఆ బుడబక్కలవారు మహారాజా, బుడబక్కలవారు సంక్రాంతి రోజు మీ ఇంటి ముందుకు వచ్చాం మహారాజా.
సంక్రాంతికి వచ్చాం, సంక్రాంతికి వచ్చాం, భోగి పండగకి వచ్చాం, భోగి పండగకి.
రోజు మీ ఇంటి ముందుకు వచ్చాం మహారాజా. మరి చక్కగా బూరు ముక్కలు పెట్టాలి మహారాజా.
ఊర్లో కాదు, గారెలు గారెలు ఉంటే పెట్టండి,
అన్ని పెట్టారండి మహారాజా గారు.
జయం
జయం జయం జయం కలగాలి, శుభం కలగాలి.
ఆహా, సాధ్యమైన పూజ కలిగి, కలిమి కలిగి, బంధువుల బలిమి కలిగి, మిత్రులంతా శత్రువులు, శత్రువులంతా మిత్రులు అవుతారు.
పూజ కలిగి, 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 ఆహా.
మీరు చెప్పబోయేది పుడిదా?
ఆహా. ఆ.
ఏ పుడిదో?
ఎప్పుడు?
ఎప్పుడండి?
ఆహా.
పగపగత పగత నగరం, కాచిన వారి తండ్రి సత్పుత్రులకు, భగవాని గురువుతమ్ముడు, అకలంకుడు వీరికి అష్టైశ్వర్యం.
ఆహా. అవునవును, ఆహా. అవునండి.
నగరమనగా పర్వతాల పడవాడు దేవేంద్రుడు పడవాడు, రావణ బ్రహ్మ పూర్వకాల్చిన వాడు, ఆంజనేయుడు తండ్రి, వాయుదేవుడు కుమారుడు, భీముడికి విరోధి, దుర్యోధనుడి గురువు గారు, బలరాముడు తమ్ముడు శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్ముడు.
పర్వతాలు, దేవేంద్రుడు, రావణ బ్రహ్మ, ఆంజనేయ స్వామి, వాయుదేవుడు, భీముడు, దుర్యోధనుడు, బలరాముడు, ఎవరండి? శ్రీకృష్ణ పరమాత్మ వారు. మీకు జయం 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 కలగాలని కోరుకుంటున్నాం మహారాజా.
ముడుముక్కలవారం ముడుముక్కలవారం జయము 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 రాజా, జయము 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 జగలాముఖి మా బాలిక తీగలి గుండె అగ్నిదేవరా, నీపై చూపు, నీ దయమాపై సేవా చూపు, బ్రహ్మేశ్వరి పట్టురాముఖిని ముఖి మా జాలికు రావే.
బుడబక్కలవారు మహారాజా, జయం కలగాలి, జయం రాజా, రాజా, రావే, దేవా, ఆహా, ఆ ఆ ఆ ఆ జయం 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 జయం.
సరే రెడీ.
సోదోయమ్మ సోది సోది చెబుతానమ్మ సోది, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీలో విశాలాక్షి పలుకు, సోదోయమ్మ సోది, మంచి పెళ్ళాం వత్తాది, నీకు ముగ్గురు పిల్లలున్నారు, నీకు ముగ్గురు పిల్లలున్నారు, సోదోయమ్మ సోది.
ఆ సరే, అంటే ఇప్పుడు పిల్లలు ముగ్గురు అన్నావు కదా, ఆ పిల్లలు ఒక్కళ్ళేనా?
ఆ, ముగ్గురు ఉంటారు.
ముగ్గురు పే- అచ్చా, నాకు మూడు పెళ్ళిళ్ళు అంట, బట్ నా టార్గెట్ మాత్రం నాలుగు. నాలుగు పెళ్ళిళ్ళు అవుతాయా?
అవుతాయి, నువ్వు ట్రై చేయి.
అవుతాయా? నేను ట్రై చేయాలా? అచ్చా, సో ఇంకా ఇంకా ఏమేమి జరుగుతాయి?
మంచి బిల్డింగ్ కడతావు, మంచి ఉద్యోగం వస్తుంది, సోదోయమ్మ సోది, సోదమ్మ చెప్పినట్టు జరుగుతుంది.
ఉమ్, ఉమ్. సో నే- నేను నీకు చెప్పనా? నీ అంటే నువ్వు ఇప్పుడు నాకు చెప్తున్నావు కదా, నేను నీకు ఏం జరుగుతుంది నీ చేయి చూసి చెప్తా, ఓకేనా? రెడీనా? ఇది ఇది ఓకే. చాక్లెట్లు ఎక్కువ తింటావు కదా నువ్వు?
తింటా.
తింటావా? చాక్లెట్ తింటావు, మస్తు తింటావు.
తింటా.
పుచ్చి పండ్లు ఉన్నాయా?
లేవు లేవు ఏమో.
ఎందుకు లేవు? ఎందుకు ఏమోనా? ఓకే, సో బాగా చదువుకుంటావు. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతున్నావు, కరెక్ట్ చెప్పానా? నాకు ఎలా తెలిసింది?
ఇందాక చెప్పాను కాబట్టి.
Super, so sweet, thank you so much.
మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది రాజమహేంద్రవరం.
ఆహా!
మా టీం అంతా రాజమండ్రి నుంచి వచ్చాము.
ఓకే.
మేము ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
మేము గత ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఇదంతా బాగా అలవాటు.
హ్మ్.
మాకు శిల్పారామంలో ప్రతి ఇయర్ ప్రోగ్రామ్స్ ఇవ్వడం, మేము ఇక్కడ గెటప్స్ వేసుకొని ఇట్లా చేయడం మాకు అంతా హ్యాపీనెస్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
మా దగ్గరికి వచ్చి అందరూ సెల్ఫీస్ దిగడం, అట్లాగా ఇలాగా
ఆ! ఆ!
చాలా.
అందరూ టీవీ నైన్స్, టీవీ ఫైవ్ అట్లా రావడం బాగా హ్యాపీనెస్గా ఉంటుంది.
హుహు.
Thank you so much.
నీ పేరు నాన్న?
హేమశ్రీ.
హేమశ్రీ. మీరు ఏ క్లాస్?
టెన్త్.
టెన్త్ చదువుతున్నారు. సో మరి ఈ ప్రొఫెషన్ మీకు ఎలా అనిపించింది?
చాలా ఆనందంగా హ్యాపీగా ఉంది.
అవునా?
చాలా చాలా బాగుంది.
మంచిగా అనిపిస్తదా ఇట్లా చెప్తే?
ఆ
సూపర్. ఆ! ఓకే. మరి నాకు స్పెషల్‌గా ఏదైనా చెప్పాలంటే ఏం చెప్తావు?
సోదోయమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, సోదోయమ్మ సోది.
<laughs> ఆ! హ్మ్. హ్మ్. ఏహే! సూపర్. మరి ఇప్పుడు స్కూల్‌తో పాటు ఇది కూడా మేనేజ్ చేస్తావా?
సెలవులు కదా, టెన్ డేస్.
ఓహ్! సెలవులు కదా! నేను మర్చిపోయి ఆఫీస్ పనిలో పడి. స్కూల్‌లో అయితే హాలిడేస్ ఉంటుంటాయి కదా! ఓకే. సెలవులు. సో సెలవులకి ఇటొచ్చారు. సూపర్ అండి. నైస్.
మరి సంక్రాంతి పండగకి మీకు చిన్న మ్యాజిక్ చూపిద్దాం అని చెప్పేసి వీళ్ళ దగ్గర రావడం జరిగింది అనమాట. మరి మ్యాజిక్ చూపిస్తారండి?
చూపిస్తామండి. మేమండి పోతురాజులం, దేవర వాళ్ళని చూసారా? ఇది ఇది ఏంటంటే ఒక తాడు.
ఓ తాడు
ఏమండి, తాడుకి ఏం చేసాం? కొబ్బరికాయ ఎక్కించాం.
ఎక్కించి
మరి ఈ కొబ్బరికాయని ఈ తాడుకి ఆగిపోతుంది,
ఏంటి తాడు మీద కొబ్బరికాయని ఆఫ్ చేస్తారు, మధ్యలో ఆఫ్ చేస్తారు.
మధ్యలో ఆగిపోతుంది, మధ్యలో.
ఏదో ఒకసారి ఆఫ్ చేయండి. అలాగా
ఇదిగోండి మధ్యలో ఆఫ్ చేసేసాం. ఇదిగోండి.
చూసారండి?
ఆ ఏ మరి ఇంకేంటి?
ఇలాగైతే నేను ఆఫ్ చేయగలను, అలా కాదు, ఇలాగ నిలువుగా పెట్టి పెట్టాలి.
మరి ఏమండి, నిలువుగా పెడితే నిలువుగా పెడితే పడిపోద్ది కదండి.
అలా పడిపోకుండా అమ్మవారి దయతో అమ్మవారి అనుగ్రహంతో ఆఫ్ చేసేయండి.
పడిపోకుండా ఆఫ్ చేయాలంటారు, ఆఫ్ చేయమంటారు అంతేనా? వేసుకోండి ఒకసారి. శరణే శరణే భ్రమరాంబ నీకే శరణే భ్రమరాంబ, శరణే శరణే భ్రమరాంబ నీకే శరణే. కొంచెం దిగమా, మధ్యలో వచ్చి ఆగిపో.
నేను మధ్యలో అయిపోయింది.
అయిపోయింది ఇంక అంతే. చూసారు, దిగదు ఇంకా.
మరి కింద దిగదా? ఇంకా దిగదా?
దిగదు, మీరు చెప్తే దిగదు.
నేను చెప్తే దిగదా అది? అమ్మ కొంచెం దిగమ్మా బుజ్జమ్మ, మీరు చెప్పండి మేడం.
అబ్బాయి రాదు,
నాన్న బుజ్జి కొంచెం దిగమ్మా.
నువ్వు చెప్పినా రాదు.
అంటే చదవండి ఒకసారి.
అమ్మవారి మంత్రం చదవాలి అక్కడ. ఆ ఈ ఆనందవల్లి అమృతకర తల్లి, దిగమ్మా దిగు, కొంచెం దిగమ్మా, ఇంకొంచెం దిగమ్మా, ఇంకొంచెం దిగమ్మా. ఇది విద్య అయిపోయిందా?
ఇది బాగా అయిపోయిందండి.
ఇంకొక విద్య ఉంది.
ఏంటది?
ఏమండి, ఇది ఒక తాడు.
తాడు చాకు తీసుకుందాం.
ఏమండి, ఇది బంగారు తీగ అనుకోండి.
ఓకే.
ఏమండి, ఇది ఆ చాకు ఎలాగ, ఇది ఒక తాడు, బంగారు తీగ. దీన్ని ఏం చేయమంటారు?
ఏం చేయమంటారంటే
దీన్ని ఏం చేయమంటారు?
ఆ మేడం గారికి నాకు శరీర సమానంగా ఇచ్చాను తాడిని, సమానంగా కరెక్ట్గా సగం
ఆ సమానంగా కొలత వేసి కొలత వేసి ఇదిగోండి, ఇక్కడికి ఇది ఒక సగం. ఏమండి, ఇక్కడికి ఇది ఒక సగం.
సగం
చాకిలా పట్టుకోండి మీరు, ఇలా పట్టుకోండి, కోసేయండి, తాడు కోసేయండి.
కోసండి మేడం. అది కోసారు.
ఏం కోసారు? ఎక్కువ తక్కువ కోసారు.
ఏ అలా కోసారు ఏంటండి
నాకు సగం కావాలి.
ఏమండి, నేను కొలత వేసి ఇచ్చినా సరే ఎక్కువ తక్కువ కోసాడు. ఓ పని చేద్దాం, మేడం గారికి పెద్ద తాడు ఇద్దాం, మీరు చిన్న తాడు తీసుకోండి.
చెప్పండి. అబ్బాయి నేను ఒప్పుకోను,
నేను కూడా ఒప్పుకోను, నాకు సగం.
పోనీ మీరు చిన్న తాడు తీసుకోండి, పెద్ద తాడు.
ఆహా, నేను అసలు ఒప్పుకోను.
ఏమంటే మీరు ఒప్పుకోక మీరు ఒప్పుకోక తెగిపోయిన తాడు ఎలా వస్తుందండి?
అలా వద్దు. సరే అండి, మా తాడు మాకు ఇచ్చాను, మేము ఆ దిప్పలో మేము పడతాం.
మీ తాడు మీకు ఇమ్మంటారు. అయితే ఓ పని చేస్తాను, మా దీన్ని ముడేసేస్తాను, ముడేసేస్తాను.
ఏది ముడేసిస్తారా? ముడేసిస్తే ఏమవుతుందండి? గట్టిగా అయితే ఊడిపోతుంది. అలా వద్దు మాకు, కాకుండా మహాత్యంతో మా తాడు మాకు ఇచ్చండి.
ముడి కాకుండా అమ్మవారి మహత్యంతో మళ్ళీ మీ తాడు మీకు ఇచ్చేయమంటారు. ఇదిగోండి, ఒకటి రెండు మూడు, రెండు కొసలు, ఇది మూడు, ఇది నాలుగు, నాలుగు కొసలు దగ్గర పెట్టేశాం. ఏమండి, ఇదిగోండి, వేపాకేసాం.
వ్యాపాకేశారు చేపెట్టండి మేడం గారు, చాకు ఇచ్చండి.
ఇలా రండి, చేయి పెట్టండి, ఇలా చేపెట్టండి, చాకి ఇలాగ ఇవ్వండి.
అది
ఒకసారి మేము మంత్రం చెప్తాం, చెప్పండి. ఓం క్లీం పట స్వహ తాడమ్మా వచ్చేయి.
ఓం క్లీం పట్టసా తాడమ్మా వచ్చే వచ్చే వచ్చే
చూడండి తాడు ఇవ్వండి.
ఏమండి, మీరు తాడు కోసేశారు కదా, ఇప్పుడు మంత్రం చెప్తాను చదవండి.
కోసేసాను. సరే అండి.
ఓం క్లీం పట స్వహ తాడమ్మా వచ్చేయి.
ఓం క్లీం పటస్వాహ తాడమ్మా వచ్చే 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 మా తాడు మాకు వచ్చేసింది.
చూసారు కదండి.
చూసా.
అదనమాట వీడియో. ఇప్పటి వరకు అయితే మనం జనాలను అడిగినాము, అంటే సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు అని చెప్పేసి. ఇప్పుడు రోజా అడుగుదా మరి. రోజా, నీకు తెలుసా అసలు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు ఏందని చెప్పి?
ఎస్, అంటే సంక్రాంతి పండగ తెలుసు, సంక్రాంతి రోజున ఏం చేస్తారు తెలుసు.
ఉమ్. మ్హూ.
కాకపోతే ఇక్కడ మనం విలేజ్ ఎన్వైరన్మెంట్ చూసినాం కదా, అవి ఈ మధ్య కాలంలో చాలా తగ్గిపోయినాయి అబ్బా.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఎప్పుడో మా అమ్మమ్మల టైంలో అట్లా ఆ, అంటే సిటీస్ లో అలా వచ్చేవాళ్ళంట.
ఉమ్.
బట్ ఇప్పటికి కూడా మన ఊర్లలో ఇంకా పర్టికులర్ గా అలా సంక్రాంతి అనగానే ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారంటే ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేస్తారు.
ఉమ్.
ఆ, నాకు తెలిసినంత వరకు అయితే మన తెలంగాణలో <laughs> సంక్రాంతి అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ముగ్గులు.
ఉమ్. ఆ.
ఆ ముగ్గుల కాంపిటీషన్ ఒకప్పుడు ఎట్లుంటుండే అంటే ఆ ముగ్గులు అవన్నీ వేసిన తర్వాత కూడా రాళ్ళు పెడుతుండే, ఎవరు వచ్చి డిస్టర్బ్ చేయొద్దు, నా ముగ్గు చెడిపోయిందంటే అయిపోయి అన్నట్టు.
ఆ. ఉమ్, ఆ. ఆ.
బట్ ఇప్పుడు అది కూడా తగ్గిపోయింది. సరేలే ఇక గొబ్బెమ్మలు
అది అది పెడతారు కదా మధ్యలో, ఆ, అది తొక్కితే ఆ, పెద్ద లొల్లే ఇగ.
ఇంటింటా అసలు మామూలు ఉండదు తెలుసా. అసలు మొత్తం అట్లా బ్యారియర్స్ వేసేసి నా ముగ్గును ఎవరు తొక్కొద్దు అన్నట్టు అంత బందోబస్తు ఉంటుండే.
ఉమ్. తొక్కొద్దు. ఉమ్.
అండ్ ముగ్గులు కూడా అమ్మ ఇంటి ముందు ఆమె పెద్ద ముగ్గు వేస్తుంది, మనం దానికంటే పెద్ద ముగ్గు వేయాలని నైట్ అంతా కూర్చొని ఎట్లా ప్రాక్టీస్ చేస్తుండే అంటే ట్వంటీ త్రీ చుక్కల ముగ్గు, ట్వంటీ ఫైవ్ చుక్కల ముగ్గు అట్లా ఇట్లా ప్రాక్టీస్ ఉండే.
ఉమ్, ఉమ్. ఉమ్.
నాకు తెలిసి ఆ ముగ్గుల కాంపిటీషన్లు కూడా మస్తు అవుతుండే అబ్బా. ఈ మధ్య అవి చాలా తగ్గిపోయినాయి, ఈవెన్ కమ్యూనిటీస్ వాటిలోనే ఎక్కువ అవుతున్నాయి అనుకుంటా.
ఉమ్, ఉమ్.
సో ఆ ముగ్గుల కాంపిటీషన్ ఒకటి, పిండి వంటకాలు.
ఉమ్.
సో తెలంగాణ సంక్రాంతి అనగానే సక్కినాలు, అప్పలు, అరిసెలు కొంచెం తక్కువ, అప్పలు అవన్నీ కూడా మస్తు తింటాము.
ఆ. ఆ. ఉమ్, ఉమ్. ఉమ్.
ఆ దాని తర్వాత భోగిపళ్ళు.
ఆ.
సో ఈ రోజు భోగి రోజున భోగిపళ్ళు అంటే చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారనమాట. భోగిపళ్ళు అంటే తెలుసా?
మ్హూ. ఆ, తెలుసు తెలుసు, రేగి పండు.
రేగిపళ్ళు.
ఉమ్.
ఆ వాటి వాటిని ఎందుకు పోస్తారంటే చిన్నపిల్లలకి తొందరగా దిష్టి తగులుతుంది కదా.
ఉమ్. అవును, నాలాంటి చిన్నపిల్లలకి. ఓకే,
ఏ ఒకసారి వెళ్ళు భోగిపళ్ళు పోయమని చెప్ప అక్కడ జరుగుతుంది.
కొడతారేమో.
సో అట్లా భోగిపళ్ళు చిన్నపిల్లలకి అలా నరదిష్టి అంటుంటారు కదా, సో దిష్టి గిష్టి తగలకుండా చిన్నపిల్లలకి ఏంటంటే భోగిపళ్ళు అలా పోస్తారనమాట.
ఆ. ఉమ్, ఉమ్.
ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు, పేరెంట్స్, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉంటే అట్లా వచ్చి భోగిపళ్ళు పోసి వాళ్ళకి ఆశీర్వదిస్తారు.
ఓకే. ఉమ్. ఉమ్.
వాళ్ళు మంచిగా హెల్తీగా ఉండాలి, వెల్తీగా ఉండాలి, ఆ, చాలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి చిన్నప్పుడే వాళ్ళకి బ్లెస్సింగ్ అన్నమాట.
ఉమ్, ఉమ్. ఓకే. ఆహా.
చాలా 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 మంచి ట్రెడిషన్ అబ్బా. పిల్లలకి అట్లా తొందరగా తగులుతుంది దిష్టి, చాలా తగలకుండా భోగి పళ్ళు పోస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ దాని తర్వాత ఇంకా నాకు సంక్రాంతి అనగానే గుర్తొచ్చేది ఏంటి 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 అనుకుంటున్నారా? మన శిల్పారామం. అంటే సి నాకు సొంతూరు లేదు, హైదరాబాద్ ప్రాపర్ కదా మా ఇద్దరికి.
<laughs>
సో అనిపిస్తది అంటే ఊర్లలో అరే మా ఊర్లో ఎట్లా జరిగింది అట్లా జరిగింది ఎవరైనా చెప్పంగానే నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే అబ్బా మనకు కూడా ఊరుంటే బాగుండు కదా అని ఒక ఫీలింగ్ వస్తుంది.
ఉమ్, ఉమ్. <laughs>
సో అలాంటి మనలాంటి వాళ్ళ కోసం అలాంటి ఆ మిస్సీ వైబ్ ఉండొద్దు అని చెప్పి శిల్పారామం వాళ్ళు కంప్లీట్ గా సంక్రాంతి సెలబ్రేషన్స్ అవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేశారండి.
ఉమ్.
చూసినాం కదా, అలా ఒక్కొక్క గెటప్ కి ఒక్కొక్క హిస్టరీ, ఆ స్టోరీ వాళ్ళ తాతల కాలం నుండి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మరి మనకి ఆ పండగని చూపిస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పాలి.
కదా, సూపర్.
ఏమంటావ్?
అట్లా నిజంగా వాళ్ళు గ్రేటే. అంటే అక్కడి నుంచి వచ్చి అండ్ అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళకు వివరంగా చెప్తున్నారు.
ఆ అదే
సంక్రాంతి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు, ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అనే విష- అనే విషయాలు వాళ్ళని అడిగితే ఇప్పటి వరకు ఇరవై ముప్పై మందికి చెప్పారు.
ఆ అలసిపోలేదు.
ఇప్పుడు కూడా అలసిపోలేదు వాళ్ళు, జనాలు వస్తూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. వాళ్ళు ఆ, వాళ్ళు వేసిన వేషధారణ ఆ, దాన్ని అసలు ఏమంటారు అనే విషయాలు కూడా డీటెయిల్ గా చెప్తున్నారు అనమాట.
వేషాలకి ఏంటి ఆ
నాకైతే మస్తు అంటే మస్తు అనిపించింది.
నిజంగానే చాలా బాగా అనిపించింది. అంటే తెలుసుకున్నాం మనం, అంటే తెలియని వాళ్ళకి ఆ, అంటే వాళ్ళు చెప్పే బట్టి ఏంటంటే ఇంకా ఇంట్రెస్ట్ అన్నమాట.
ఉమ్. ఇంకా ఇంట్రెస్ట్ అన్నమాట.
అరే అవునా ఇదా, ఇందాక చూసినావా హరిదాస్ వాళ్ళు ఎంత బాగా చెప్పారు, మన జంగమయ్య గారు శివుడి గురించి ఎంత బాగా చెప్పారు, ఆ, మన డూడు బసవన్న అసలు నాకు భయం వేసింది, కానీ they like very friendly అన్నమాట.
ఉమ్. ఉమ్. <laughs>
సో అట్లా మనం ఇచ్చే ఆ భిక్షతో వాళ్ళు ఆ, ఏమంటారు ఇది మా కెరియర్ అని ఇందాక చెప్పారు కదా, నాకు అసలు అంటే కొన్ని చూస్ చేసుకునేటప్పుడు వినోద అది చాలా టఫ్ అని, అయినా కానీ వాళ్ళ తాతలది వాళ్ళ నాన్న వాళ్ళది క్యారీ చేయడానికి వాళ్ళు అలా కష్టపడుతున్నారు కదా, నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అలా ప్రతి ఒక్క ఆ, ఏమంటారు ఆర్టిస్ట్లకి.
ఉమ్. ఉమ్, ఉమ్. ఎస్. సూపర్. సో మరి ఆ, ఇది వీడియో.
Yes, do like, comment and subscribe.
మరి వీడియో నచ్చినట్లయితే ఏం చేయాలి? Share and subscribe.